హాయ్ అండి, ఈరోజు మనము పొటాటోతో స్నాక్స్ ప్రిపేర్ చేసుకున్నాం. క్రిస్పీగా పిల్లలు చక్కగా తినేస్తారు టమాటా సాస్తో. ఈ తయారీ విధానము చూద్దాం. పొటాటోస్కి పీల్ తీసేసి స్లైసెస్లా కట్ చేసుకుందాం. ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. చేతితో అయినా కట్ చేసుకోవచ్చండి ఇలా. ఇప్పుడు ఈ పొటాటోని ఒక క్లాత్ మీద తడి లేకుండా ప్రిపేర్ చేసుకోవాలి. వన్ ట్వంటీ ఎంఎల్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్లైసెస్ తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కార్న్ఫ్లోరు, చిల్లీ సాల్ట్ కలుపుకున్న కార్న్ఫ్లోర్ పౌడర్ని ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని మేము కొంచెం డెకరేషన్ కోసం టూత్ పిక్ తీసుకొని ఇలా స్టిక్ చేసుకున్నాం. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నీ. ఇలా ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పొటాటోని వేసేసుకుందాం.
ఇలా కూడా ప్రిపేర్ చేసుకుందాం కొన్ని.
చూడండి.
ఇలా కూడా ట్రై చేయండి. వీటన్నిటిని ఒక బౌల్ వేసుకుందాం. సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ ఇలా ట్యాప్ చేసుకోవాలి, కలుపుకోవాలి. సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ కలిసేలా కలుపుకోవాలి. స్నాక్స్ రెడీ అయినాయండి. సర్వింగ్ బౌల్ తీసుకుందాం.
ఇలా సర్వ్ చేసుకొని టమాటా సాస్తో సర్వ్ చేసుకోవటం. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.